చెట్టు మీద చిలకమ్మ పండు తింటూ కూర్చుంది. ఉదయం పూట తాను విన్న పిల్లల మాటలను తిరిగి పలకడానికి ప్రయత్నిస్తోంది. చిలకమ్మ మాటలను విన్న సీతాకోక చిలుక రెక్కలు ఊపుకుంటూ చెట్టు మీద వాలింది. సీతాకోక చిలుకను చూడగానే చిలుక, నీ రంగురంగుల రెక్కలు చాలా అందంగా ఉన్నాయి అంటూ మెచ్చుకుంది. నాకు నీ ముద్దు పలుకులంటే ఇష్టం, ముక్కు కెంపు రంగులో ఎంతో అందంగా ఉంటుంది అంటూ సీతాకోక చిలుక చిలుకను మెచ్చుకుంది. అలా అవి పరస్పరం పొగుడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే వాటికి దూరంగా ఒక కోయిల కనిపించింది. దాని పక్కనే అటు ఇటు ఎగురుతూ తేనెటీగ కూడా ఉంది. చిలుక వాటిని చూడగానే, మనలో ఎవరు గొప్పవాళ్ళమనే విషయాన్ని కాకమ్మని అడుగుదామా అంది. చిలుక కోయిల తేనెటీగను పిలిచి విషయం చెప్పింది. అన్నీ కలిసి కాకమ్మ కూర్చున్న కొమ్మ దగ్గరికి వెళ్ళాయి. కాకి వాటిని చూడంగానే ఎంతో సంతోషించింది. బాగున్నారా? అందరూ కలిసికట్టుగా వచ్చారు, ఏంటి సంగతి అని అడిగింది. మా నలుగురిలో ఎవరు గొప్పో తెలుసుకోవాలనుకుంటున్నామని చిలుక సీతాకోక చిలుక ముక్త కంఠంతో చెప్పాయి. ఆ మాటలకి కాకి ఆశ్చర్యపడి, మీరందరూ గొప్పవాళ్లే, ఒకరితో మరొకరిని పోల్చలేమని చెప్పింది. అయినా చెప్పమని చిలుక అడిగింది. కాకి వాటిని చూస్తూ మీలోని ప్రత్యేక లక్షణాలు చెప్పమని అడిగింది. కాకి వాటిని చూస్తూ చెప్పమని అడిగింది కదా. మొదటగా చిలక, మిగతా పక్షులు మనుషుల్లా మనుషుల్లా మాట్లాడలేవు, నేను మాత్రం చక్కగా మాట్లాడగలను, పచ్చని రంగులో ఎరుపు రంగు ముక్కుతో అందంగా ఉంటానని చెప్పింది. తర్వాత సీతాకోక చిలుక, నా రెక్కల రంగులు పువ్వులతో పోటీ పడతాయి, నేను పువ్వుల్లోని తేనెను తాగగలను అని చెప్పుకుంది. కాకి కోయిలతో నీ గొప్పతనం గురించి చెప్పమంది. చూడ్డానికి నేను నల్లగా ఉంటా, కానీ నేను పాడితే వసంత ఋతువు వచ్చిందనుకుంటారు అని చెప్పింది. నేను పూల నుంచి మకరందాన్ని స్వీకరిస్తాను, తేనెను తయారు చేస్తాను, నా వల్లే మనుషులకు జంతువులకు తేనె లభిస్తుంది తెలుసా అంది తేనెటీగ. అందరి మాటలు విన్న కాకి చిలుకతో, నువ్వు ఏ భాషలో మాట్లాడగలవని అడిగింది. నాకంటూ భాష లేదు, నేను ఏ భాష వింటే ఆ పదాలను అనుకరిస్తూ పలకగలను అంది. తర్వాత కాకి కోయిలను, నువ్వు ఏ భాషలో పాడగలవు అని అడిగింది. నా పాట నా సొంతం, నేను ఎవరి భాషలో అనుకరించను, నా గొంతునే అందరూ అనుకరిస్తారు అంది.
నువ్వు తేనెను తయారు చేయగలవా అని కాకి సీతాకోక చిలుకను అడిగింది. నేను పువ్వుల్లో మకరందాన్ని అయితే తాగగలను, కానీ తేనెటీగల తేనెను తయారు చేయలేను అని చెప్పింది. ఇలా ప్రకృతిలో ప్రతి ప్రాణికి కూడా తనకు మాత్రమే చెందిన ప్రత్యేక లక్షణం ఉంటుంది. ఒకరిలోని గొప్ప లక్షణాలను మరొకరు మెచ్చుకోవాలి. అంతేకాని పక్కవారితో పోల్చుకుని లేని దానికి బాధపడకూడదు. మరొకరిని ఎగతాళి చేయకూడదు. మనందరం ఒకే చెట్టుపై నివసిస్తున్నాం. అవసరానికి ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఒకరినొకరు కించపరచుకోకూడదు అని కాకి తన తీర్పు చెప్పింది.